హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో అందరూ రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ అంటే తీసుకునే ముందు ఎక్కువగా డౌట్ రైజ్ అయ్యేది ఏంటంటే, మన ఈ కాజా పట్టీ మీద స్టిచ్చింగ్ వేస్తే సూది ఇరిగిపోతుందా అని అంటున్నారు. దానికి ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ వచ్చేది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంటే మనం దీని మీద పడకుండా వేసుకోవాలంటే ఏం చేయాలి, ముందు స్టార్టింగే మనం ఏం చేయాలన్నది స్టిచ్చింగ్ చేసుకునే ముందు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏమో మీరు అంతా వైట్ అయిపోతుందండి, క్లారిటీగా కనపట్టలేదు అని అంటున్నారు, అంటే మిక్స్ అయిపోతుంది అంతానని. అందుకని బ్లూ కలరు దాని కాంబినేషన్ అదే కాంట్రాస్ట్ పింక్ తీసుకున్నానండి, మీకు ఇందులో క్లియర్గా అంతదోమని. నెక్స్ట్ ఏమో థ్రెడ్ కూడా మీకు దీనిపైన వైట్ బాగా అంతది కాబట్టి వైట్ వేసి మీకు చూపిస్తాను ఎలా వేయాలి ఏంటన్నది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ వీడియో చాలా దగ్గరగా పెట్టాను మీకు అందరికీ అర్థం అవ్వాలని, క్లారిటీగా కనపడాలని. ఓకే, అంతా కూడా కాంట్రాస్ట్లోనే వేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ కలర్ వేరు, ఇన్విజిబుల్ హూక్స్ పట్టి వేరు, అలాగే థ్రెడ్ కూడా వేరే. మీకు ఈ వీడియోతో క్లారిటీ వచ్చేస్తుందని అనుకుంటున్నాను నేను. సరే, మీరు ఇంకా మనం ఏం చేయాలంటే స్టార్టింగ్ మీరు ఆల్రెడీ వీడియో చూస్తుంటే కనుక దీ హూక్స్ నుంచి పావు ఇంచు మనం గ్యాప్ ఉంచుకోవాలి. ఇక్కడ ఇటు ఇటువైపు ఉన్నది మనం ఖర్చుకి ఇలా మడతెట్టుకోవడానికి ఉంచుకోవాలి, ఎంత అయితే హాఫ్ ఇంచ్ అయినా ఉంచుకోవాలి మినిమం, పావు ఇంచుకి తగ్గకుండా. ఓకే, ఇలా ఒకసారి క్లియర్ ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి జస్ట్ మనం పావు ఇంచు పావు ఇంచు ఖర్చు పెట్టుకొని పెట్టేసుకోండి. ఓకే, మనం పావు ఇంచు ఖర్చు పెట్టేసి వేస్తాం. ఈ ఊక్స్ పట్టి కట్టడానికి ఎవరికి పెద్ద సమస్య ఉండదు, ఎందుకంటే చాలా సింపుల్ ఇది. ఓకేనా, ఇటు వచ్చి కాజా పట్టి కాడే కొంచెం అందరికీ టెన్షన్ ఉంటుంది అనమాట, దాని మీద సూది పడిపోతుందేమో అన్న టెన్షన్ ఉంది. మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తాను, మీకు చూడండి. ఇప్పుడు మనం దీనికి పై కుట్టేసుకోవాలి. ఓకే, తర్వాత మనం ఖర్చుకి ఎక్స్ట్రా ఉంచుకొని తగ్గొట్టేసుకోవాలి. చూసుకొని. ఓకే, చూడండి, మనం హుక్స్ పట్టి కట్టేసాం. మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, దగ్గరగా పెడుతున్నాను. దీని వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, హుక్స్ పట్టి పెద్ద పని ఏం కాదు, సింపుల్, చాలా సింపుల్ అయిపోయింది. దీంతో దీంతో పని అయిపోయింది. ఓకే, మనం నెక్స్ట్ ఆ పక్కన ఎంత గ్యాప్ వచ్చిందో చూసుకోండి. మీకు డౌట్గా ఉంటే కనుక ఫస్ట్ ఇలా తగిలించుకోండి. ఇలా తగిలించుకున్న తర్వాత అంటే మనకి సమానంగా రావాలనుకుంటే దీంతో సమానంగా మడుచుకొని ఒకసారి ఇలా కీరుకోండి, అంటే ఆర్మాల్ కోసం జస్ట్. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకోవాలి. ఇది చూడండి, మీకు ఆటోమేటెడ్ మిషన్ కూడా దీన్ని స్టిచ్చింగ్ ఇక్కడ కరెక్ట్గా నీడిల్ గుచ్చుతుంది, దాన్ని దాటి ఒక స్టిచ్చింగ్ వేస్తుంది, మళ్ళీ ఇక్కడ నీడిల్ వస్తుంది, మళ్ళీ దాన్ని దాటి ఇక్కడ నీడిల్ వస్తుంది. మీరు స్టార్టింగ్లోనే మీరు ఏం చేయాలంటే ఇక్కడ కరెక్ట్గా నీడిల్ పడి చూసుకోవాలన్నమాట. స్టార్టింగ్ మనం ఇక్కడ టాకా ఆల్రెడీ కొట్టేస్తాం కదా, ఇక్కడ ఇక్కడ టాకా కొట్టేస్తాం. కొట్టిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ నీడిల్ దింపుకొని మీరు వరుస పెట్టి వేసుకున్నారంటే కనుక ఇక్కడ నీడిల్ దింపుతుంది, తర్వాత ఇక్కడ దింపుతుంది, తర్వాత ఇక్కడ దింపుతుంది, దాన్ని ఇంకా అన్నీ కూడా వరుస పెట్టి సైజ్ అంటూ మారదు కదా, సేమ్ యాజ్ it is వస్తుందన్నమాట. దీని ఆటోమేటిక్ మిషన్ కూడా అలాగే డిజైన్ చేయబడింది. ఎక్కడ కూడా దాని మధ్యలో రింగ్ ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్కి స్టిచ్చింగ్కి మధ్యలో రింగ్ ఉంటుంది. అలా చూసుకొని మనం ముందు స్టార్టింగే ఇక్కడ స్టిచ్ నీడిల్ దింపుకొని ఇక్కడ మళ్ళీ ఇక్కడ కుట్టుపడేలా చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కుట్టుపడేలా చూసుకోవాలి. లేదంటే మీరు బాగా చిన్న సైజ్ పెడితే ఇక్కడ ఇందులోనే రెండు స్టిచ్చింగ్లు పడేలా చూసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది మీకు దీని స్టిచ్చింగ్ కూడా అలాగే ఉంటుంది చూడండి. అక్కడ పెన్ మొక్క అయిపోయింది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ స్టిచ్ పడింది, తర్వాత ఇక్కడ స్టిచ్ పడింది, మళ్ళీ మిడిల్ నుంచి మళ్ళీ అది దాటిన తర్వాత స్టిచ్ పడింది. ఎక్కడ కూడా దాని మీద పడదన్నమాట. మీరు స్టార్టింగ్లోనే అలా పెట్టుకున్నారంటే కనుక మీరు నీడిల్ మీద అదే సూది వచ్చి దాని రింగ్ మీద పడే ఛాన్సే ఉండదు అన్నమాట. అలా పెట్టుకొని వేయండి. ఇప్పుడు నేను అదే విధంగా మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదే మెథడ్లో మనం కూడా వేసి చూద్దాం. నేను సేమ్ అలాగే వేస్తున్నాను. నాకు ఎక్కడ కూడా ఇన్ని బ్లౌజులకి నేను ట్రైల్ వేసి మీకు వీడియోస్ చేశాను ఆల్రెడీ. ఇంకా రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, అవి కూడా సేమ్ ఇదే మెథడ్లో వేస్తున్నాను. కానీ ఎక్కడ కూడా నాకు సూది మొన కూడా పోలేదు. ఓకేనా, చూడండి ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను చూడండి. మీకు కనపడుతుంది అనుకుంటున్నాను, దగ్గరగా పెట్టాను. కరెక్ట్గా ఖర్చు వదిలేసుకొని వేసుకోండి. ఇంకొంచెం చూడండి, నేను నీడిల్ దింపాను, మీకు స్లోగా వేసి చూపిస్తాను చూడండి. అవి అక్కడ పడింది, అవి ఎక్కడా కూడా సూది మీద పడలేదు, సారీ రింగ్ మీద పడలేదు.
సేమ్ అలాగే ఇక్కడ కూడా, అది అక్కడ కూడా నేను ఎక్కడ పడలేదు అనమాట. స్టార్టింగ్లో పెట్టుకున్నాను, సేమ్ అలాగే అదే విధంగా కంటిన్యూ అయిపోద్ది. ఇంకా దేని మీద కూడా గ్యాప్ రాదు అసలు. మీరు ఇది కడుతున్నంత సేపు మీకు ఏది గ్యాప్ రాదు అసలు. నేను స్లోగా వేసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా మీకు సౌండ్ కూడా మీట్ చేయను. మీకు కావాల్సిన సౌండ్ సూది పడితే అయితే సౌండ్ తేడా వస్తుంది కదా, అది కూడా చూసుకోండి ఒకసారి. అదిగో ఓకేనా, ఎక్కడ కూడా సూది పడలేదు దీని మీద. సేమ్ ఇదే విధంగా పైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఓకేనా, సేమ్ మీరు ఇదే గ్యాప్లో స్టిచ్చింగ్ వేసుకున్నారంటే కనుక సేమ్ అదే విధంగా వస్తుంది. మీకు ఇక్కడ ముక్క కట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కింద ముక్క ముక్క కట్టుకుందాం. చూడండి, మీకు అర్థమైంది కదా, వైట్కు మీకు కనపడుతుందని వైట్ కూడా పెట్టి వేసాను. రింగికి రింగికి మధ్యలో పడింది. మళ్ళీ ఇంకో మధ్యలో ఇంకొక స్టిచ్ వేసాను. మనం చిన్న సైజు పెడతాం కదా, వాళ్ళు తయారు చేసిన వాళ్ళు పెద్ద సైజు పెట్టారు. మిడిల్లో ఒక స్టిచ్చింగ్ పడింది, మళ్ళీ గ్యాప్ వచ్చి మళ్ళీ ఆ రింగ్ అంటే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ మధ్యలో రింగ్ రింగ్ ఉందన్నమాట. అప్పుడు ఇంక మనకి అడిగే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది, అవే సూది మీద అడిగే ఛాన్స్ ఉండదు కదా, దాటేసి స్టిచ్చింగ్ వేస్తుంది అన్నమాట. ఓకే, మీకు ఇప్పుడు ముక్క కట్టి చూపిస్తాను చూడండి. ముక్క కట్టి పై కుట్టు కూడా ఎలా సేమ్ అదే విధంగా వేసి చూపిస్తాను మీకు. ఈ రెండు పక్కల ఇలా క్లోజ్ చేసుకోండి ముక్క పెట్టి. చూడండి, మనం అటు ఇటు మడసి మడత పెట్టి ఐరన్ చేస్తాను. అంటే జస్ట్ దీన్నే ముక్క ఉంది కదా, అదే తీసి పెట్టేస్తాను అనమాట. జస్ట్ ఇవన్నీ మీకు ట్రయల్ కోసమే వేస్తున్నాను నేను, మీకు చూపించాలి కదా. ఓన్లీ అమ్మేసుకోవడమే కాదు, దాన్ని ఎలా యూజ్ చేయాలో కూడా చెప్పాలి కదా, దానికోసమని చెప్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా లోడింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ రెండింటిని కలిపి ఓ స్టిచ్ వేసేయండి చివరన. అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ మళ్ళీ కింద మనం పై లోపల కుట్టేసాం కదా ఒకటి ఆల్రెడీ, అక్కడైతే ఏ మెథడ్ అయితే ఫాలో అయ్యామో సేమ్ మెథడ్ ఫాలో అవ్వాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ నేను టాకా కొట్టేసాను. కొట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ రింగ్ ముందు ఒక స్టిచ్ వే నీడిల్ దించాను. చూడండి, ఇక్కడే మెయిన్ మీకు కనపడుతుందో లేదో అంత క్లారిటీగా తెలియట్లేనట్టుంది వీడియోలోని, దగ్గరగా పెట్టాను కానీ నీడిల్ లోపల మీకు రింగ్ కనపడట్లేదు.
రింగు అవుట్ సైడ్ వేసాను, మళ్ళీ రింగు లోపల సైడ్ పడ్డది. ఓకేనా? మళ్ళీ రింగు లోపల సైడ్ పడ్డది, మళ్ళీ ఇప్పుడు అవుట్ సైడ్ పడ్డది. అలా లోపల రింగ్ లోపల రెండు స్టిచ్చింగ్ పడుతుంది. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఫాలో అవుదాం చూద్దాం. ఇదిగో మీకు ఎక్కడ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, నేను ఎక్కడ కూడా ఆపట్లేదు, మీకోసం స్లోగా పెడుతున్నాను అంతే. ఎక్కడ కూడా మీకు సౌండ్ కనీసం సూది మీద పడితే సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ కూడా రావట్లేదు చూడండి. అది ఇందులో కూడా వైట్ దారం కనపడట్లేదు, నేను ఏదో కనపడదు కదా అని వైట్ దారం వేసాను. ఇది నేను స్టార్టింగ్ ఇక్కడ నీడిల్ గుచ్చి వేసాను అనమాట. అంటే రింగ్ బయట వేసాను, తర్వాత రింగ్ లోపల పడింది, మళ్ళీ బయట పడింది. ఇదిగోండి ఇదిగోండి స్టిచ్చింగ్ ఇక్కడ పడింది, రింగ్ బయట, తర్వాత లోపల ఒకటి పడింది, మళ్ళీ బయట ఒకటి పడింది. ఓకేనా? మీకు కనపడుతుందా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకోవాలి మీరు. మీరు స్టార్టింగ్ ఇలా పెట్టుకుంటే రింగ్ బయట ఒక నీడిల్ దించుకొని మళ్ళీ మిడిల్లో కుట్టేసుకునేలాగా, మళ్ళీ తర్వాత రింగ్ దాటేలాగా కుట్టాడుతుంది అనమాట. ఎక్కడ కూడా సూది తిరగదు. మీకు స్లోగా చూపించాను, ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ. ఓకేనా? ఇంతకంటే ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే నా అర్థం అవ్వట్లేదు ఇంకెలా చేయాలన్నది. అంటే మనం ఏదైనా కొత్త ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు ఎన్నో అనుమానాలు దాన్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తారు. సో ఏదైనా సింపుల్గా వర్క్ అవుతుందంటే కనుక అది మనకి అంత గమ్మున కష్టంగా అయ్యే పనిని సింపుల్గా అవుతుందంటే కనుక సింపుల్గా ఎవరైనా ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చినా దాన్ని తయారు చేసినా అంత గమ్మున యాక్సెప్ట్ చేయలేము మనము. అయ్యో ఇంత సింపుల్గా ఎక్కడ అయిపోద్ది, అది అలా సాధ్యమా, అవుతుందా, కుదురుతుందా అని ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. అవన్నీ కొన్నాళ్ళకి అలవాటు పడతారన్నమాట. అంటే ప్రతి టెక్నాలజీని తీసుకోవాలంటే కనుక కొన్ని రోజులు టైం పడుద్ది ఏదైనా సరే. అలాగే మీరు కూడా ఇది అలవాటు చేసుకోవాలంటే కొంచెం టైం పడుద్ది. ఓకే, మీకు ఇంతకంటే క్లియర్గా ఇంకా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఇంకొక వీడియో చేసి మీకు ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేలా ట్రై చేస్తాను. ఓకే, ఇంకా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.